వాటర్ మెడికల్ క్యాంప్ ఉందా ఇక్కడ? యాంటీడోట్ ఉన్నాయని చెక్ చేసుకో. మెడికల్ ఆఫీసర్ ఎవరండి? యాంటీడోట్ ఉందా? జాగ్రత్తగా చూసుకోవాలి. ఏమైనా fever cases, viral fever cases వచ్చాయా? పంచాయత్ సెక్రటరీ క్లీన్ చేయించండి ఏరియా, కొంచెం క్లోరినేషన్ అవన్నీ చేయించండి, వాటర్ కానీ బ్లీచింగ్ పౌడర్ తినండి తినండి. ఇప్పుడు నేను చూపిస్తున్నారా? లేకపోతే నాకైతే అది మినిస్టర్ గారు కూడా ఫోన్ చేస్తారు. బలూన్ అయినా ఇంటర్నెట్ అయినా కూడా ఏంటి ఇదంతా? ఫైర్ మీకు ఎవరు కావాలి, ఏ మిషన్ కావాలండి? అన్ని ఏరియా క్లీన్ చేసి చెత్తలంతా ఎత్తండి. ఇది అక్కడ ఏదో ఉన్నాయి, బ్లీచింగ్ చేసేయండి అన్ని చోట్ల.
వాటర్లో that cut you can see is water వస్తుంది.
ఓ అక్కడ ఉంది breakage point.
ఇప్పుడు ఇంకొకటి, ఏదైనా పడిపోయే స్థితిలో ఏదైనా ఉంటే ఉండొద్దు లోపల.
అట్లానే ఉంది
అట్లాంటి వాటిలో ఉండనియద్దు. ఇప్పుడు
మీరే కొన్ని రోజులు అక్కడ ఉండండి, మీకు కావాల్సినంత ఇస్తాం, మీకు ఏం కావాలో చెప్పండి, ఇప్పిస్తారు మన ఆర్డీఓ గారు.
టౌన్ అది చూసుకోండి మీరు మున్సిపల్ కమిషనర్తో చూసుకొని పడిపోయే ఇళ్ళలో ఉండొద్దు.
కానీ ఇలా ఉండొద్దు. ఇవన్నీ ఎవరు వెళ్ళేది?
అది మా ఇల్లు అది.
దీనిలో లేదు
ఇప్పుడు ఇష్యూ అవ్వలేదు కాబట్టి ఎవరు ఫైండ్ అవుట్ చేయలేదు. గోడలన్నీ అలా పడిపోయేసరికి ఒకదాని మీద.
అంటే మట్టి గోడలు కదా, చాలాసేపు నానినాక
డేంజరస్, ఇక్కడ ఎవరు ఉండకూడదు. మళ్ళీ ఏమైనా ఉండదంటే తీసుకెళ్ళి అక్కడ కూర్చోండి కొంతసేపు, వరకు ఎవరు రావద్దు.
అది చూడండి, మీకు తెలియదు, అది అట్లే ఉన్నట్లు ఉంటుంది, టక్కన పడిపోతుంది.
పడిపోతుంది. తెలుసు కదా,
అమ్మ మీకు అక్కడ స్కూల్ పెట్టాం కదా, అప్పారావుపేట చూసారా? పొద్దున
మీకు కావాల్సిన ఐటమ్ ఏదైనా ఉంటే చేస్తున్నారు.
లోపల
మాది ఈ పోర్షన్ అండి. మేము వచ్చేస్తుంది.
ఇలా పడిపోతుంది కదా, జాగ్రత్తగా ఉండాలి.
అందుకే మనం అటు తిరిగి అటు నుంచి వస్తున్నాం.
వాడొద్దు, ఇల్లే వాడొద్దు అంటున్నాను.
అసలు ఇది వాడద్దండి
మీకు కావాల్సిన ఐటమ్స్ ఏమైనా ఉంటే అది ప్యాక్ చేసుకుని వెళ్ళి స్కూల్లో ఉండండి. అక్కడ మంచి కొత్త స్కూల్ బాగానే ఉన్నాయి అన్ని.
సరే మేడం, సరే మేడం,
ఇక్కడ ఉండొద్దు. మళ్ళీ ఎస్పీ గారు కూడా చెప్తున్నారు, పడిపోతే కష్టం.
సరే.
ఖచ్చితంగా పడిపోతుంది.
పడిపోతుంది సార్, పడిపోతుంది.
మీరు మీకు తెలియదు, అది
అందువల్ల మీరు అటు నుంచి వస్తున్నారు కాదు,
లేదు సార్, ఉండం సార్.
అట్లే ఉంటుంది, సడన్ గా పడిపోతుంది.
అందుకనే కాల్ చేసి చుట్టుపక్కల ఇళ్ళల్లో వేసాం సామాన్లు.
మరి మీరు అరిచినా కూడా ఎవరు పక్కన వాళ్ళకి తెలియదు కూడా తెలియదు.
తెలియదు తెలియదు సార్, తెలియదు.
జాగ్రత్త. మళ్ళీ మీరు వాడకూడదు, అటు వస్తాము ఇటు వస్తాము కాదు, ఇది వాడకూడదు.
సరే మేడం. వాడతాం వాడట్లేదు మేడం.
మేము రాసుకుంటాం, మీకు కావాల్సిన
Side one drive should be made ma'am, wherever flood affected areas we should not encourage mud. అంటే మడ్ అంటే సిమెంట్ కష్టం
ఫుల్ వాటర్ సీపేజ్ అయిపోయింది.
పడిపోతుంది.
లీక్ అవుతుందా లోపల వాటర్ వస్తుందా?
ఎవరు అవ్వా, నువ్వు ఒక్కదాని ఉంటావా? పడిపోతుందేమో కదా. నీ కొడుకు వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఎవరు లేరా?
ఎట్లా లోపలికి వెళ్తుంది? మా దగ్గర ఓకేనా?
డాక్టర్ ఉన్నాడు, మెడిసిన్ ఉంది, ఫుడ్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఎవరు ఏమో ఎవరున్నారు వీళ్ళతోటి మీ చుట్టుపక్కల? మీరే కాలనీలో ఎవరు?
సరే చూసుకోలేదు, విడిగా ఉంటే మనం అక్కడ తీసుకొచ్చింది ఒంటరిగా ఉంటే.
తక్కువ రిపోర్ట్ చేస్తున్నారు ఆల్రెడీ. వాటర్ ఉంటే చాలు, that is damage కిందకే వస్తుంది. మీకు రావాలి కదా కంపెన్సేషన్,
ఇది ఇన్ఎండెడ్ కానీ మెరూన్ ఇన్ఎండెడ్ కింద పెట్టేసండి, వాటర్ లోపల పోయింది చెప్పుకుంటాం.
లోపల వెళ్ళింది కాబట్టి
3 కేజీలు మీరు హెల్ప్ చేస్తాం, అందరూ ఎన్యూమరేట్ చేయించండి, పర్వాలేదు.
ఏదో ఒకటి వస్తుంది కదా రిలీఫ్. అన్ని ఎక్కువ కరెక్ట్గా చేయించండి.
ఆల్మోస్ట్ పడిపోతుంది, అన్ని వాటర్ అంతా
మీకు ఎప్పుడూ రాలేదు, కొత్త కాబట్టి ఐడియా ఉండదు. ఇప్పుడు మీరు అందరూ చూసారు కదా నిన్న ఏం జరిగిందని.
మీరు రిలీఫ్ క్యాంప్ ఉంది, ఎవరైనా బంధువులు వేరే ఇల్లు ఉందా?
మన ఏరియాలోనే ఇట్లాంటి ఎంక్రోచ్ అయ్యి
లేకపోతే రిలీఫ్ క్యాంప్ ఉంది గవర్నమెంట్, ఎక్కడ ఉంది? అక్కడ ఉండు. ఇప్పుడు వర్షానికి అన్ని తడిసిపోయి
అక్కడికి వెళ్ళిపోతారా? మీకు కావాల్సింది తీసుకొని అక్కడ వెళ్ళిపోండి. ఓ 2 రోజులు ఆగండి, తర్వాత ఇక్కడ వచ్చి, ఓకేనా? చెయ్యాలి. కొంచెం రెస్ట్ తీసుకొని బాగా తిని వెయిట్ చేయండి. We will call you for some emergency. Thank you. ఇప్పుడు ఏమైనా ప్రాసెస్ నడుస్తున్నాయా? ఎవాక్యుయేషన్, రెస్క్యూ చేస్తారు.
ఇప్పుడు ఎవాక్యుయేషన్ ఏం లేదు, రాలేదు.
సరే, అయితే అక్కడ పెట్టుకోండి.
మీరు నారాయణరావు గారు ఎక్కడ ఉన్నారు? కొంచెం
బాగా పనిచేస్తారు. వెళ్దాం. మేము వెళ్తే అక్కడ రాను చెప్పేశారు. మమ్మల్ని చూసి మోటివేషన్ అక్కడ దిగాడు.
Take photo with all of
Okay, good job, thank you. పనిచేశారు, అందరు రెస్క్యూ చేశారు, చూసారా? ఇంకేం మోటివేషన్ ఉందా? ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ? Pilot. Very good, very good. మీరు హెలికాప్టర్ అడిగాము, ఎవరు రాలేదు. మీరు ఇక్కడ ఉంటే మాకు ఎంత హెల్ప్ఫుల్ గా ఉంటుంది. మీరు రెస్క్యూ అయ్యారు. మీరు ఏమవ్వాలి? రైల్వేసా? Very good. ఇద్దరు చాలా ఇంపార్టెంట్. నూజివీడులో ఒక పైలట్ మనకు దొరికారు. జాగ్రత్తగా ఉండండి, బయట తిరగదు, హాట్ వాటర్ తాగాలి, ఓకేనా?